ఈరోజు నవంబర్ ఒకటవ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం. ఈ సందర్భంగా ఆంధ్రులందరికీ ఆంధ్రప్రదేశ్అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఆహారమన్నది ముట్టక ఆత్మాహుతి అవధిగా ఆంధ్ర రాష్ట్రం సాధించిన అసమాన త్యాగాల దీప్తి అమరజీవి శ్రీరాములు కీర్తి. అమరజీవి పొట్టిశ్రీరాములు ఆత్మార్పణ ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం అక్టోబర్ ఒకటవ తారీఖున కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించిన విషయం తెలిసిందే. ఆ విధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రాతిపదికన ఏర్పడిన తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిష్కరణ ఎలా జరిగింది? ఈ విషయం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటవ తారీఖున ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక ప్రధాని నెహ్రూ పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున ఫజల్ అలీ, కుంజ్రు, ఫణిక్కర్లతో రాష్ట్ర పునర్విభజన సంఘాన్ని ఏర్పరిచాడు. ఈ క్రమంలో తెలంగాణకు చెందిన విద్యావేత్త మాడపాటి హనుమంతరావు, అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు సమైక్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణాన్ని బలపరిచారు. మీర్ అహ్మద్ అలీ ఖాన్, మగ్దూమ్ మొహియుద్దీన్ ఈ ప్రయత్నానికి ఆలంబనగా నిలిచారు. విశాలాంధ్ర ఆవశ్యకతను ప్రజలకు బోధపరచడంలో వీరు విజయం సాధించారు. అయితే ఫజల్ అలీ రాష్ట్రాల పునర్నిర్మాణ సంఘం పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ముప్పైవ తేదీన ప్రత్యేక తెలంగాణ ఏర్పడవలసిన అవసరాన్ని స్పష్టం చేసింది. మరోవైపున హైదరాబాద్ ఆంధ్ర శాసనసభలు సమైక్య నినాదాన్ని బలపరుస్తూ తీర్మానాలు రూపొందించాయి. పునర్నిర్మాణ సంఘం సిఫారసుల ప్రకారం తెలంగాణ అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన పెద్ద మనుషుల ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం తెలంగాణ ప్రాంతీయ మండలిని ఏర్పరిచారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పదిన ఆంధ్రప్రదేశ్గా రాజ్యాంగ చట్టం ఏడవ సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. చివరకు పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటవ తేదీన ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ కలిపి హైదరాబాదు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ అవతరించింది. ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వీటి ఏర్పాటులో ఉన్న విషయాలు యువతరం తెలుసుకుని నేటి బాలబాలికలకు వివరించాలి.
ఆంధ్ర తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాయి. కానీ ఈ ఆంధ్ర తెలంగాణ కలయిక యాభై ఎనిమిదేళ్లు మాత్రమే, అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మాత్రమే కొనసాగి ప్రత్యేక తెలంగాణ కావాలనే తెలంగాణ వాసుల ఉద్యమం కారణంగా రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణను విడగొట్టింది. మరలా మన ఆంధ్ర మనకే ఆంధ్రప్రదేశ్ రూపంలో మిగిలింది. మధ్యలో వచ్చిన తెలంగాణ మధ్యలోనే పోయింది. ఎక్కడున్నా మనమందరం తెలుగు వాళ్ళమే. అందుకే స్వాతంత్ర సమరయోధుడు, కమ్యూనిస్టు నాయకుడు వేములపల్లి శ్రీకృష్ణ తెలుగోణ్ణి చేయెత్తి జై కొట్టమంటున్నాడు. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా, వీర రక్తపు ధార వారవోసిన సీమ పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవరోడోయ్ తాండ్ర పాపయ కూడా నీవోడోయ్, నాయకి నాగమ్మ మల్లమాంబ మొల్ల మగువ మాంచాలని తోడబుట్టిన ఓళ్లే, వీర వనితల గన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా, చేయెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా, కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్రా తల్లి పొంగిబారిన చాలు, ధాన్యరాసుల పండు దేశాన కూడుగుడ్డకు కొదవలేదోయి, ముక్కోటి బలగమొయ్ ఒక్కటై మనముంటే ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది, తల్లి ఒక్కటే నీకు తెలుగోడా, సవతి బిడ్డల పోరు మనకేలా. పెనుగాలి వీచింది అణగారిపోయింది, పెనుగాలి వీచింది అణగారిపోయింది, నటనడి సంద్రాన నవనిలుచుండాది, చుక్కాని పట్టరా తెలుగోడా, నావదరి చేర్చరా మొనగాడా, చేయెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. ఏమైనా మన ఆంధ్ర రాష్ట్రావిర్భావానికి కారకుడైన ఆంధ్ర రాష్ట్ర జనకుడు పొట్టిశ్రీరాములు అమరత్యాగాన్ని అనవరతము స్మరిస్తూ స్ఫూర్తిగా తీసుకొని నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి నడుం బిగించాలి. జై ఆంధ్ర, జై జై ఆంధ్ర.